ఇంటి నుంచి బయలుదేరిన తర్వాత క్షేమంగా ఇంటికి చేరే వరకు గ్యారంటీ ఉండదు. ప్రమాదాలు ఏ క్షణం ఏ రూపంలో ఎదురవుతాయో ఎవరికీ తెలీదు. తాజాగా అలాంటి ఘటనే జరిగింది బీహార్లో. ఓ teacher, ప్రిన్సిపల్ కలిసి బైక్పై వెళ్తున్నారు. వారికి ఊహించని ప్రమాదం ఎదురవడంతో teacher అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయింది. ప్రిన్సిపల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ ఘటనకు సంబంధించిన సీసీ ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. బీహార్లోని ముజఫర్పూర్ జిల్లాలో ఈ సంఘటన జరిగింది. మీనాపూర్లోని తాలింపూర్ ప్రభుత్వ పాఠశాలలో పూల్ బాబురాయ్ ప్రిన్సిపల్గా, విశాఖ టీచర్గా పనిచేస్తున్నారు. సోమవారం ఉదయం వారిద్దరూ కలిసి బైక్పై స్కూల్కు బయలుదేరారు. రోడ్డుపై వేగంగా వాహనం రాకపోకలు సాగుతున్నాయి. ఈ క్రమంలో వారికి ఎదురుగా ఓ పెద్ద లారీ వీరి బైక్ను దాటుకుని వెళ్ళింది. మరుక్షణంలోనే మరో పెద్ద చెట్టు కొమ్మ వీరి బైక్ పైన పడింది. దాంతో ఒక్కసారిగా బైక్ అదుపు తప్పి వారు కింద పడిపోయారు. బైక్ కూడా ముక్కలైపోయినట్లు తెలుస్తోంది. ఈ ప్రమాదంలో teacher స్పాట్లోనే మృతి చెందారు. ప్రిన్సిపల్ తీవ్రంగా గాయపడటంతో చికిత్స కోసం ఆయనను ఆసుపత్రికి తరలించారు. ఇంతకీ చెట్టు కొమ్మ ఎక్కడి నుంచి వచ్చింది అంటే, వీరి బైక్ను క్రాస్ చేసుకుని వెళ్లిన లారీకి మార్గ మధ్యలో ఎక్కడో చెట్టు కొమ్మ తగిలింది. అది లారీకి ఇరుక్కోవడంతో చెట్టు కొమ్మను లాక్కొచ్చేసింది లారీ. ఈ క్రమంలో ఆ కొమ్మ లారీ నుంచి విడిపోయి ప్రిన్సిపల్ బైక్పై పడింది. ఆ కొమ్మ రోడ్డుపై పట్టంతో వాహనాలు నిలిచిపోయాయి. కొందరు వాహనదారులు వారిని కాపాడేందుకు ప్రయత్నించారు. కానీ teacher మృతి చెందగా ప్రిన్సిపల్ గాయపడ్డాడు. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది.